శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. వందే కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రాధాకృష్ణులకి అలాగే జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ వారు, జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ వీడియోలో అసలు కాలసర్పదోషం అంటే ఏమిటి, ఎన్ని రకాల కాలసర్పదోషాలు ఉంటాయి, కాలసర్పదోషం ఉన్నట్లయితే అది మనిషి యొక్క జీవితం పైన ఎలాంటి ప్రభావాన్ని తీసుకొస్తుంది, అయితే ఆ జీవితాలన్నీ కూడా నాశనం అయిపోవడమేనా? పాము కాటేస్తుంది కదా, ఇలా అలా కాటుకు గురైనటువంటి అప్పుడు మందు ఉంటుంది కదా, ఆ మందు ఏమిటి? యూట్యూబ్లో రకరకాల మహాపండితులు చెప్పేటటువంటి సాధారణ రెమెడీసా, లేకపోతే ఏమైనా ప్రత్యేకమైన రెమెడీస్ ఉంటాయా? అలా దీని నుంచి మనం తప్పించుకోవడం వల్ల ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా కాలసర్ప దోషము అంటాం, దీన్నే కాలసర్ప యోగము అని కూడా అంటాం. ఎక్కడైనా ఉందండి దోషాన్ని యోగం ఏమిట్రా బాబు అనుకుంటాం, ఎక్కడైనా లక్ష్మీనారాయణ యోగం ఇలా చెప్పుకుంటాం. అంటే కాలసర్ప దోషానికి మాత్రమే ఛాన్స్ ఇచ్చాడు, యోగంగా మార్చుకునే ఛాన్స్ మిగతా ఎక్కడా లేవు. అది చాలా రహస్యమైనటువంటిది. ఏదో మనం చాలామంది కాళహస్తి వెళ్ళి మనకి కాలసర్ప దోష పూజలు చేయించుకొని వస్తూ ఉంటారు. ఏమంటే గురువుగారు అయినా సరే మా పరిస్థితి ఎలాగే ఉందండి అంటారు. మరి అలాగే ఉంటుంది. అంటే అలాగే వేరే చోట మేము కాలసర్ప పూజలు చేయించుకున్నామండి అంటారు. అంటే జరగడానికి కేవలం ఒక ఇరవై ఒక్క సంవత్సరాలు మీరు కష్టపడి పుస్తకాలు తీసి స్కూల్కి వెళ్తే చదువు వస్తుంది. ఒక గంట హోమం లేకపోతే ఒక గంట పూజ చేస్తే మీ దోషాలు ఎలా పోతాయి చెప్పండి? ట్వంటీ వన్ ఇయర్స్ స్కూల్కి వెళితే మీకు ఒక డిగ్రీ చేతికి వస్తుంది. అలాంటిది మీరు జీవితాంతం పూర్వజన్మలో చేసిన కర్మలు ఒక వంద సంవత్సరాలు బతుకుంటారు పూర్వజన్మలో, మళ్ళీ ఇప్పుడు ఒక ఎనభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు బతికేశారు. నూట డెబ్బై సంవత్సరాలు చేసినటువంటి దోషాలు అంటే రకరకాల మోసాలు, మోసాలు చేయకుండా ఎవరు ఉంటారు కదమ్మా. మేము చేయలేదండి అంటే పర్వాలేదు, మంచివాళ్ళు, మేము చేయలేదండి అన్న వాళ్ళు. మరి అమ్మాయిని మోసం చేయొచ్చు, డబ్బులు మోసం చేయొచ్చు, ఇంకొకళ్ళని ఏదైనా నీకు సంబంధించినటువంటి వస్తువుల్ని వాళ్ళ కష్టార్జితాన్ని లాగేసుకోవచ్చు. రకరకాలు ఏమీ లేని ఎందుకు వస్తుందమ్మా మానవ జన్మ? మంచి పనులు చేస్తారు, చేయరని కాదు అక్కడ అర్థం. వీటిలన్నిటికీ ఆలోచించండి జర, సోచో బ్రదర్స్. ఒక్క హోమం పంతులు ఏదో చెప్తారయ్యా ఒక హోమంతో పోద్దని, అంటే వచ్చేసి ఒక గంట ఒక మంత్రాలు చదివేస్తే పోద్దా మొత్తం దోషం? Who told you? అందు హోమాలంటే మీరు ఎగబడుతున్నారు కాబట్టి అలా చెప్తారు వాళ్ళు. మరి ఋషులు చేసే యాగాలకి వీళ్ళు చేసే పూజ హోమాలకి తేడా ఉండదా మరి? అంటే ఏమన్నా అంటే ఏమండి ఒక్కొక్కడు చెప్తాడు, అశ్వమేధాయాగం చేశాడు. విశ్వామిత్రుడు వాళ్ళు, దూర్వాస మహర్షి, భృగు మహర్షి, పేర్లు ఏ చెప్తారు ఋషుల పేర్లు. ఆ మహాత్ములు చేసినవి వేరు నాయన, వాళ్ళందరూ లోక కళ్యాణం కోసం చేశారు. వీళ్ళు పొట్టకూటి కోసం చేస్తే మనం ఏమనం, పొట్టకూటి కోసం కాదు, దురాశ. నాకు తెలిసిన ఒక పూజారి గోకర్ణంలో త్రీ స్టార్ హోటల్ కడుతున్నాడు. ఎందుకు? మీరందరూ మోక్షనారాయణ బలి పూజ అని ఎగబడుతున్నారు కాబట్టి. దాన్ని చూసి మా గురుగారు ఒక ఆయన ఉన్నాడు, ఆయన కూడా జ్యోతిష జ్యోతిషంలో ఉన్నాడు. మా మనం ఒకసారి వెళ్దామయ్యా గోకర్ణం, వెళ్ళి అక్కడ ఏమైనా బిజినెస్ బాగుందా అని అని చెప్పాడు మావాడు. అంటే హోమాలు చేస్తే పోవు, ఎలా పోతాయో మనం మన శిష్యులకు చెబుతాం, వినయంగా ఉండే వాళ్ళకి. ఏమండి వారం అయిందండి, ఫ్రీగా చెప్తున్నాం ఇక్కడ మేము జాతకాలు. ఫ్రీగా జాతకాలు చెప్పేటప్పుడు కూడా రుబాబు అయితే ఎలాగా, ఆగలేకపోతే ఒకటి కట్ చేసేస్తాడు. ఏంటి నా పేరు మీరు గుర్తుపట్టలేదా, పట్ మన కట్ చేస్తాడు. ఏంటే గురువు మీద అలకలేంటే. ఇదే కాలసర్ప దోషాలు అనమాట. కాలసర్ప దోషాల్లో ఒక మనిషి ఎదగలేడు, వృత్తిలో ఎక్కడ చేసే ఉద్యోగం అక్కడే ఆగిపోద్ది. ఇప్పుడు మా మా చీఫ్ ఉన్నాడు, మా చీఫ్ ఎవరు, N D A media chief Dattu, ఒక రూపాయి బిళ్ళతో స్టార్ట్ చేశాడు. చిరంజీవి సినిమాలో ఒక రూపాయి బిళ్ళ ఇలా ఇసురుతాడు, రజనీకాంత్ ఒక రూపాయి బిళ్ళ ఇలా ఇసురుతాడు చూసారా, మొత్తం డబ్బులు ఖర్చు పెట్టి ఇచ్చేస్తాడు మెడికల్ కాలేజ్ పెట్టి. రూపాయి బిళ్ళతో స్టార్ట్ చేసినప్పుడు మరి లీగల్గా బిజినెస్ చేస్తూ ఈ రోజున యూట్యూబ్ సామ్రాజ్యాన్ని అంతటినీ కూడా పరిపాలిస్తున్నాడు. ఎంతో పెద్ద పెద్ద ఛానల్స్, పేరున్న ఛానల్స్లో కూడా కమాన్ ఛాలెంజ్, ఎక్కడైనా వీడియోస్ వ్యూస్ చూసుకోండి, ఎవరివైనా సరే ఒక వంద, మాకైతే వెయ్యి, మాకైతే పదివేలు దాటితే కమాన్. కానీ ఎన్డీఏ మీడియా అధినేత అడుక్కునే వాళ్ళ చేత చెప్పించిన, అరటిపళ్ళ వాళ్ళ చేత చెప్పించిన, తర్వాత కూరగాయల వాళ్ళ చేత జ్యోతిష్కులు తయారు చేయించిన వా ఆయన ఆయన బ్రదర్ ఉన్నారనమాట, వీళ్ళిద్దరు. మరి ఎందుకు వస్తున్నాయండి లక్ష వ్యూస్, యాభై వేల వ్యూస్, ఆడవాళ్ళ చేత చెప్పించిన లక్ష వ్యూస్? What is this? అందరు ఆశ్చర్యపోతున్నారు ఈరోజు, ప్రపంచం అంతా మాట్లాడుకుంటుంది. ఎందుకంటే కాలసర్ప దోషాన్ని ఆయన కాలయోగ కాలసర్ప యోగంగా మార్చుకున్నాడు. ఆయన చేసింది సింపుల్ ట్రిక్ ఒకటే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని రోజు పూజ చేసుకున్నాడు. ఏ గుడికి వెళ్ళడు, ఇంట్లో ఓం శరవణ బాబా మంత్రం చేసుకున్నాడు. ఇదిగో సీక్రెట్ కూడా చెప్పేసాం మేము, రూపాయి కూడా ఖర్చు పెట్టలే. కానీ ఆయన ఎంత ఖర్చు పెడతాడో తెలుసా? మొత్తం వైన్ షాప్ దగ్గర ఎవరన్నా మందు తాగుతున్నామండి అని వచ్చారనుకో, వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తాడు. సాధువులకి, ఋషులకి, అడుక్కునే వాళ్ళకి, ప్రేమికులకి, విద్యార్థులకి, ఇలా ఇది దాన ధర్మం చేయాలమ్మా. దాన ధర్మాన్ని చేసి లక్షలకు హోమాలు. ఇప్పుడు ఆయన చుట్టూనే ఒక వంద మంది, ఆయన ఆయన బ్రదర్ ఇద్దరు కలిసి వంద మందిని తయారు చేశారు జ్యోతిష్కుల్ని. తయారు చేసిన వాళ్ళ చేతే పూజలు చేయించుకోరే, మరి ఏ హోమాలు చేయించుకోరే? ఎందుకు? దానాన్ని ధర్మాన్ని నమ్ముకున్నారు. కాబట్టి ఇదంతా ఎలా జరిగిందండి అంటే కాలసర్ప దోషము యోగంగా మార్చుకున్నారు. ఇది ఎవరి వల్ల అంటే వాళ్ళ భార్యల వల్ల. వాళ్ళ భార్యలు పుణ్యాత్ములు, వాళ్ళు మంచి గైడెన్స్ ఇచ్చారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఇంట్లో చేసుకోవయ్యా, ఇంట్లోనే అభిషేకం చేసుకుంటారు. ఇది అంటే కాలసర్ప దోషము యోగంగా మారాలంటే, చంద్రగుప్త మౌర్యాల్లా మారాలంటే, ఒక దీపు స్టార్లా మారాలి అంటే మనకి ఒక శరవణభవ మంత్రం మిమ్మల్ని మార్చేస్తుంది. సరే, ఇప్పుడు వద్దాం. ఈ కాలసర్ప దోషాలు ఎన్ని రకాలు ఉన్నాయి? పన్నెండు రకాలు ఉన్నాయి. అందరికీ తెలుసు అసలు కాలసర్ప దోషం అంటే ఏంటండి అంటే రాహుకేతువుల మధ్య ఇరుక్కుపోవడం. మిగతా they are trapped trapped by Rahu and Ketu. Rahu Ketu అంటే ఏంటనుకుంటున్నారు అసలు? ఏమన్నా మన ఫ్రెండ్స్ అనుకుంటున్నారు ఏంటి? రాహుకేతువులు జపం చేసేస్తాం, రాహుకేతువుల్ని వశీకరణం చేసేస్తాం, రాహుకేతువుల్ని చేతబడి చేసేస్తాం, రాహుకేతువులు హోమాలు చేసి శాంతింప చేసేస్తాం, ఎర్రగా తీసేస్తాయి రాహుకేతువులు. ఇలా చెప్పిన వాళ్ళందరినీ ముందు పండితుల్ని పిచ్చెక్కిచ్చేస్తాయి. నేను ఎగ్జాంపుల్స్ కూడా చెప్పగలను. చాలామంది ఎగ్జిబిషన్ గ్రౌండ్లో మిరపకాయలు మిరపకాయలు ఎండు మిరపకాయలు వేసేసిన ఆయనకి పాపం కాలు తీసేశారు. ఆయన ఒక ఇందులో ఒక జ్యోతిష్కుడు, ఒక జ్యోతిష్కుడికి భార్య వదిలేసింది, ఓ జ్యోతిష్కుడికి ఏకంగా పెళ్ళం వేరే వాడితో లేచి వెళ్ళిపోయింది. మరి ఇవన్నీ చాలామంది ఒక ఒక ఆఫీసర్ అయితే తన బాధలు చెప్పుకుందామని వెళితే ఈ వాడికి మూడో పెళ్ళో నాలుగో పెళ్ళో అని చెప్పుకుంటున్నాడంటే, ఇదేంటి సార్ నేను వాడి దగ్గరికి వెళ్తే బాధలు చెప్పుకుందామని వాడి వాడి బాధలు చెప్తున్నాడంటే, ఇదమ్మా ఇవన్నీ ఏంటంటే కాలసర్ప దోషాలు ఇరుక్కుపోయారు. కాబట్టి మైక్ ఉంది కదా అని చెప్పేస్తే సరిపోదు. Latest speak very frankly, very ప్రాక్టికల్గా ఆలోచించండి. పేద ప్రజల పట్ల, అనాథ పిల్లల పట్ల, సాధువుల పట్ల, తర్వాత ఇంకెవరి పట్ల, అవసరాల్లో ఉన్న వాళ్ళ పట్ల, వికలాంగుల పట్ల మీరు జాలి కలిగి ఉండాలి. డబ్బులు బీరువాల్లో దాచుకుంటే దాచుకోండి, మీ డబ్బులకి ఏం కాదు, ఎప్పటికైనా ఇక్కడే శరీరం వదిలేసి వెళ్ళిపోవాలి. కానీ మీరు చేయనప్పుడు బ్యాడ్ కర్మలు మిమ్మల్ని పీడిస్తూ ఉంటాయి, అదే కాటేసేస్తాయి పాముల రూపంలో. మరి ఎన్డీఏ మీడియా అధినేత దత్తుని ఎందుకు కాటేయట్లా? Come on, trend setter, he's Pawan Kalyan లాంటోడు, ఒక పోకిరి మహేష్ బాబు లాగా సక్సెస్ వాళ్ళ బ్రదర్స్. ఇప్పుడు మనం చూద్దాం ఈ యొక్క కాలసర్ప దోషాలు ఎన్ని రకాలు ఉన్నాయి. పన్నెండు రకాలు ఉన్నాయి. మొదటిది అనంతకాల సర్పదోషం. అంటే కాలసర్పదోషాల మధ్య కామన్ కాలసర్పదోషాన్ని అనంతకాల సర్పదోషం అంటాం. అంటే లగ్నంలో రాహువు, సప్తమంలో మనకి కేతువు. ఇది జీవిత భాగస్వాముల మీద ఎఫెక్ట్ పడుతుంది, వ్యాపార భాగస్వాముల మీద పడుతుంది. దానివల్ల మనకి అనేకమైనటువంటి సమస్యలు వస్తాయి. ఇప్పుడు చంద్రగుప్త మౌర్య, ఇప్పుడు ఆయన కనుక మనం తీసుకున్నప్పుడు మనం సక్సెస్ఫుల్గా అతను ఎవరు బిజినెస్ పార్ట్నర్స్, ఫ్రెండ్స్తో, ఆ తర్వాత గర్ల్ ఫ్రెండ్స్తో అందరితో కూడా ఒక సమానంగా మెయింటైన్ చేస్తాడు, హార్మోనీ మెయింటైన్ చేస్తాడు. ఇది కాలసర్పదోషం ఉన్నా కూడా మనం చక్కగా మార్చుకున్నాడు. తర్వాత రెండు యోగంగా మార్చుకున్నాడు. కుళిక కుళిక కాల కాలసర్పదోషం, రాహు రెండు, కేతు ఎనిమిదో ఇంట్లో ఉన్నాడు. అంటే రోగాలను జయించాడు. దీపు స్టార్ అని ఉన్నాడు, సూపర్ స్టార్ లాగా, పవర్ స్టార్ లాగా దీపు స్టార్.
ఎగ్జాంపుల్స్ మీకు మీ మీ మధ్యలో ఉండేవాళ్ళు, మన ఎన్డీఏ మీడియా ఫ్యామిలీ అంటే సోనియా గాంధీ ఫ్యామిలీ లాంటిది, ఒక మోడీ ఫ్యామిలీ లాంటిది, అంటే పబ్లిక్గా అందరికీ తెలిసిన ఫ్యామిలీ. మరి ఆయన ఇదే సన్నంగా ఆరోగ్యం బాగోకుండా ఉండేవాడు. కేవలం ఓం శరవణ బాబా మంత్రం చదివాడు. కేవలం ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మంగళవారం మంగళవారం అభిషేకం చేసుకున్నారు వీళ్ళంతా కూడా. ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, ఒక్క రూపాయి ఖర్చు పెట్టక్కర్లేకుండా. కానీ పేదల పట్ల, దానాల పట్ల అందరికీ కూడా దాన ధర్మాలు చేస్తారు. ఇదే అందులో ఉన్న రహస్యం. ఇకపోతే మూడోది వాసుకి కాల సర్పదోషం. ఇది రాహుకేతువులు, రాహు మూడు కేతు తొమ్మిది. అలాగే ఇక ఫాలోడ్ బై శంఖపాల కాలసర్పం, పద్మ కాలసర్పం, మహాపద్మ కాలసర్పం, తక్షక కాలసర్పం, కర్కోటక కాలసర్పం, శంఖచూడ కాలసర్పం, ఘటక కాలసర్ప కాలసర్పదోషం, విషాధార కాలసర్పదోషం, శేషనాగ కాలసర్పదోషం. అంటే ఈ కాలసర్ప దోషాలు అన్నీ కూడా మనకి ఇన్ని రకాలు ఉన్నాయి. పన్నెండు రకాల కాలసర్పదోషాలు ఉన్నాయి. అనంతాది నవకుల నాగదేవతలు ఉన్నారు. తక్షకుడు మనల్ని పరీక్షిత్ మహారాజు, అభిమన్యుడి యొక్క కుమారుడైనటువంటి పరీక్షిత్ మహారాజును కాటేసి చంపేసింది ఎవరండి? తక్షక తక్షకుడే అనమాట. ఒక ముని కుమారుడి శాపం. అంటే మీ అందరికీ తెలియదమ్మా, మిమ్మల్ని ఎవరో శపించారు, మీరు మా లవర్స్ను మోసం చేసి వదిలేశారు, వాళ్ళు మిమ్మల్ని శపించారు. ఆడపిల్లల శాపం మీకు పనికిరాదు. మగాళ్లకు ముఖ్యంగా నేను చెప్తున్నాను, ఎవరైతే మీరు అమ్మాయిని వాడేసుకొని తర్వాత ఏజ్లో వాళ్ళని మోసం చేసి మేము చాలా గొప్ప పని చేశామని ప్రగల్భాలు చేసుకుని కట్నం ఎక్కువిస్తుందని వేరే వాళ్ళని పెళ్లి చేసేసుకుంటారు చూసారా, ఆ అమ్మాయిల శాపాలన్నీ కూడా మీకు కాలసర్పదోషంలాగా వచ్చి కాటేస్తాయి. ఆడదాని ఇది తెలియదు మీకు. తర్వాత రెండవది ఆరోగ్యం. ఎవరికైతే మాకు ఆరోగ్యం, ఎవరి స్థలాలు అయితే దొబ్బేశారో, మీ ఎంకరేజ్ చేశారో, అటువంటి వాళ్ళకి అవినీతి చేశారో, డబ్బులు దొబ్బేశారో, అటువంటి వాళ్ళందరికీ కూడా మీకు గ్యారంటీగా ఈ యొక్క కాలసర్పదోషం కేటగిరీలో పడిపోతారమ్మా. తర్వాత మాయ మాటలు, అబద్ధాలు చెప్పి పూజారులనే ఉంది, అది మన ఫీల్డ్ కాబట్టి చెప్తున్నాం అదే ఎగ్జాంపుల్గా. మీరు ఏమన్నా ఇదా మంచోళ్ళ? మీరు మీ బిజినెస్లో అబద్ధాలు చెప్పరా? తప్పు కదా. మీరు అబద్ధాలు చెప్పేసి ఒక పరిమితి, ఒక కుటుంబాన్ని పోషించుకోవడానికి పొట్ట ఎంత ఉందో అంతవరకు చేసుకోవచ్చు బిజినెస్ న్యాయపరంగా, ధర్మపరంగా. అలా కాకుండా మోసాలు చేసిన డాక్టర్లు, కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి. ఈ హాస్పిటల్స్ మీరు బిల్లులు నా టార్గెట్ పెడతారు, ఒక్కొక్కటి యాభై లక్షలు కలెక్ట్ చేయాలి. ఏమిటి ఒక పేషెంట్ మీదే కరోనా టైంలో చేయలేదా మరి? మామూలుగా ఆరు నెలలకి ఎన్ని ఎన్ని కోట్లు చేయాలి, ఎన్ని చేయకపోతే అంతే. సో కాబట్టి అన్నెసరీ టెస్టులు రాస్తారు, తెలీదా మరి అందరికీ? మీ అందరికీ తెలుసు, అయినా చేయించుకోవట్లేదా చెప్పండి? అలాగే పంతులు గారికి పది రూపాయలు అడిగితే ఇస్తారా మీరు సాంప్రదాయబద్ధమైన పూజారికి? ఎవరు వాళ్ళు? మోక్షనారాయణ బలి పూజ గోకర్ణ మీద చేయాలి, తీసుకుపోతారు మిమ్మల్ని. యాత్రలు, ఈ కైలాస యాత్రలు, నేపాల్ యాత్రలు, చార్ధామ్ యాత్రలు, యాత్రలకు వెళ్తున్నారు. అసలు మీకు గురువు ఉన్నాడా ఫస్ట్ అది చెప్పండి జనం. మీకు గురువే లేడు, యాత్రలకు తిరుగుతున్నారు మీరు, దేవుడి పేరు చెప్పి తిరుగుతున్నాం, దేవుడిని చూస్తున్నాం. ఎవట్రా దేవుడు మీకు? ఎవరు దేవుడు చెప్పండి అందరికీ కూడా. జనాలు యాత్రల పేరుతో వెళ్ళేటటువంటి వాళ్ళు చాలామంది దేవుడు అనేటటువంటి దీంతో తప్పు దయచేసి మీరు యాత్రలకి వెళితే ఏదో గురువు ఉంటే ఒక ఒక చోటకి వెళ్తారు, ఒక చోటకి వెళ్ళి అక్కడ సాధన చేయాలి. ఆ సాధన చేయకుండా మనం ఏం చేస్తున్నామండి, మనం ఇక్కడ దయగో తిరుపతి వెళ్ళాం, ఆ పక్కనే అరుణాచలం ఉంది, ఆ పక్కనే గా మనకి గణపతి సాక్షి గణపతి దేవాలయం ఉంది. ఇలా అది ఏంటంటే అది టూరిజం డిపార్ట్మెంట్లోకి వస్తుంది. వాళ్ళు ప్రచారం చేసుకుంటారు, ఆ గోడి గొప్ప, ఈ గుడి గొప్ప, కాణిపాకం కాణిపాకం కంచి కామాక్షి, ఇలా వరుస పెట్టి ఒక పదిహేను యాత్రలు. ఇది యాత్రలు వేసే వాళ్ళ బిజినెస్ అది. కాబట్టి వాళ్ళు మూడు లక్షల ఇరవై ఐదు వేలు రండి, ఎనభై వేలు రండి అని యాత్రలకు తీసుకెళ్తూ ఉంటారు. అది వాళ్ళ బిజినెస్. ఇప్పుడు ఒక కొత్త ట్రెండ్ వచ్చింది. యాత్రలో ఏమని చెప్తున్నారు, ఒక ఆధ్యాత్మికవేత్త, ఒక పీఠాధిపతిని తీసుకెళ్తున్నామని అంటున్నారు. ఈ వీళ్ళేమి పీఠాధిపతులు, మీరు రోజు దండాలు పెట్టేటటువంటి వాళ్ళు, వీళ్ళేమి వాళ్ళకేం డబ్బులు కట్టట్లేదు పాపం, వీళ్ళు ఫ్రీగా వెళ్ళిపోతున్నారు. వీళ్ళు గురుగారు గురుగారు అని వాళ్ళు డౌట్లు తీరుస్తున్నారని మీరు వెళ్తున్నారు. ఇదా నాయన? కిరాణా షాపులు అమ్మేవాళ్ళు, ఆ పక్క షాపు పది రూపాయలు అప్పిమ్మంటే అప్పెవరు, అరువు. ఎవరో వచ్చి వెయ్యి రూపాయలు తెమ్మంటే ఇస్తారు. ఆడవాళ్ళు వచ్చి అడిగితే సొలుగార్చుకుంటూ ఇచ్చేటటువంటి మగవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇందులో బాధపడాల్సిన పని లేదు, ఇదేం కాదు, వెరీ ఫ్రాంక్ ఉంటాం మనం. కాబట్టి ఇవన్నీ కూడా మీకు కాలసర్ప దోషాల్లో పాములు కాట్లు లేకుండా ఉండడం కోసం చెప్తున్నాను నేను. ఇవన్నీ మీరు తప్పులు పెట్టుకొని మేము హోమం చేసేస్తామండి, పూజలు చేసేస్తామండి, మాకు అవ్వట్లేదండి అంటే ఏమిటి చెప్పండి. కాబట్టి గురువు పట్ల గురుశాపం ఉండకూడదు. మీరు మేము నెంబర్ ఎందుకు డిస్ప్లే చేస్తామండి? అది నిజంగా అవసరంలో ఉన్న వాళ్ళకి వాట్సాప్ కాల్ వాట్సాప్లో పెట్టుకోండి, డీటెయిల్స్ పెట్టుకోండి, తర్వాత మాకు సంప్రదించండి. ఏంటి ఫస్ట్ కాల్ చేసిస్తారు మీరు, గురువుగారికి డైరెక్ట్ కాల్ చేయొచ్చా? ఏం మేమన్నా చిన్నోడు అనుకుంటున్నారంటే? World order number one astrologer, ప్రపంచ ప్రఖ్యాత. మా గురువుల పేర్లు పాత వీడియోస్ అన్ని చూడండి, ఒక్కొక్క వీడియో చూసుకోవాలా. అంతేగాని అందరికీ కొట్టినట్టు పంతులు గారు కొట్టినట్టు కొట్టేసి ఇదండి అదండి అట్లా చేయకూడదమ్మా. మీకు మేము సేవ చేయడానికే ఉన్నాం. సడన్గా మీరు మీరు ఫోన్ కాల్ చేస్తే ఎంతమంది అని ఎత్తుతాం, చిరాకులో ఉంటాం, పనిలో ఉంటాం. మీరు ఖాళీగా తీర్పుడిగా నేనండి, నా పేరు నరేష్ అండి, నేను విజయవాడ నుంచి చేస్తున్నానండి, ఇంత నువ్వు సోదంతా నాకు సరిపోద్దా? మేమేమన్నా కమర్షియల్గా చేసేవాళ్ళైతే వాళ్ళే వింటలేదు. అండ్ నెక్స్ట్ వేల వేల రూపాయలు కట్టిన వాళ్ళు ఆరేసి నెలలు ఉంటున్నారు, మీకు ఓపిక లేదు అసలు. అలుగుతారు ఏమన్నా అంటే ఫట్ పని పెట్టి ఫోన్ పెట్టేస్తారు. మీరు సీరియస్ అవుతున్నారు ఏంటంటే నేను ఫోన్ పెట్టేస్తారు. గురువు మీద అలగొచ్చా? గురు శాపం తగులుతుంది. అందులో నేను బెజవాడ దేవస్థానం కనకదుర్గమ్మ తల్లి పూజ మా గురువుల దగ్గర పెరిగినటువంటి వాడిని. దుర్గమ్మ నా యందు ఉంది, అందరికీ కనబడుతుంది, పూనకాలు వచ్చేస్తుంది, ఫోను వాట్సాప్ కాల్ చేయడం కాదు. దుర్గమ్మ అంటే ముల్లపూడి సత్యనారాయణమూర్తి, ముల్లపూడి అంటే Durgamma. The International Society for Durga Consciousness found చేసిన వాళ్ళం, అందరికీ ప్రపంచం అంతా తెలుసు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సామే వసతు జిహ్వాగ్రే బ్రహ్మరూప సరస్వతి, సరస్వతి దుర్గాదేవి నా నాలుక మీద తిష్టేస్తుంది. శపించుకోవద్దు, తిట్టించుకోవద్దు, ప్రేమగా మీకు సేవ చేయడానికి మేము రెడీ. అది దయచేసి విసిగించకూడదు అనమాట. పేషెంట్స్ ఉండాలి.
స్వార్థ బుద్ధులు వదులుకోండి, పిస్నార్తనాలు వదులుకోండి, పేదవాళ్ళ పట్ల జాలి పెంచుకోండి, దయ పెంచుకోండి. ఇక ఈ కాలసర్ప దోషాలు అప్పుడే రహస్యాలు చెప్తాం. అంతేగాని తాళప్రత గ్రంథాలే మా కాళ్ళ దగ్గరకు వస్తాయి. ఎందుకు? అష్టాదశ శక్తి పీఠాలకి, కళాపోషణలకి మా గురువులతో పాటు మొత్తం అఫీషియల్గా వెళ్తాను నేను. కమాన్, మిగతా వాళ్ళు ఎవరైనా వెళ్తారేమో చెప్పమానండి. వాళ్ళ వాళ్ళ స్టైల్లో వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళని అనడం కాదు. వాళ్ళ కొట్టినట్టు నాకు కొడితే ఎట్లా? There will be a lot of difference, understand. కాబట్టి ఇక నుంచి ఎవరైతే దోస్, ముఖ్యంగా ఫారినర్స్కి చెప్తున్నాను, ఎవరైతే I never care about the money, I care about the discipline. మీ పిసనార్తనాలు, మీ మీ క్రికెట్నెస్లు, మీ కపటిత్వాలు ఇవన్నీ నేను గమనిస్తూ ఉంటాను. అందువలన నిజంగా మీకు రిలీఫ్ కావాలన్న వాడు you will be liberal, you are not at good heart, I'm observing you. So ఇవన్నీ కాలసర్ప దోషాల ఫలితాలు అనమాట. మీకు అందరికీ బుద్ధులన్నీ ఎందుకు వచ్చినాయి, ఎందుకు విశదీకరిస్తున్నాను? కాలసర్ప దోషాల వల్ల ఇలాంటి కుళ్ళు బుద్ధులు, క్రూర బుద్ధులు వస్తాయి. వీటి నుంచి మీరు భయపడ బయటకు రావాలంటే ఇగో పక్కన పెట్టండి, గురుసేవ చేసుకోండి. దే దేవుళ్ళకి దేవాలయాలకు వెళ్తే ఏం దేవుడు ఏం చేసాడు, గురువు ఏం చేసాడు? గురువు అంటే లైవ్ లైవ్ లో ఉన్నాం, జగత్ గురువుని చూపిస్తున్నాం. ప్రభాత్ రంజన్ సర్కార్, సుభాష్ చంద్రబోస్ మేనల్లుడు. కమాన్, ఏ గురువు నోబెల్ ప్రైజ్ ఇప్పించాడు? నేను ఇస్తున్నాను మీకు అటువంటి గురువు డాక్టర్ రవి భాత్రాని వరల్డ్ థర్డ్ సూపర్ స్టార్ చేసిన గురువు, Nobel Prize winner nineteen ninety three, South Methodist University professor doctor Ravi Batra. Doctor Ravi Batra Nobel Prize winner nineteen ninety three అని కొట్టండి, వస్తుంది. నోబెల్ ప్రైజ్ ఇప్పించాడు గురువు. నెక్స్ట్ అంటే ఇప్పించాడంటే రికమెండేషన్ కాదు, మా గురువు గారు ఇచ్చిన ఫిలాసఫీ ప్రౌట్ అనే ఫిలాసఫీని ఆయన నోబెల్ ప్రైజ్ కమిటీకి ఇస్తేనే నోబెల్ ప్రైజ్ వస్తుంది. రెండు, neo humanistic education policy Romanian government implement చేసుకుంది. నెక్స్ట్ మీ యొక్క ఈ నరేంద్ర మోడీ గారు ఎన్ఈపి పాలసీ ట్వంటీ ట్వంటీలో మా గురువు గారు ఇచ్చిన ఆనంద్ మూర్తి, ప్రభాత్ రంజన్ సర్కార్ ఇచ్చిన ఎడ్యుకేషన్ పాలసీని, నియో హ్యూమనిస్టిక్ పాలసీని ఇక్కడ ఇండియాలో బ్రిటిషర్స్ ఇచ్చినటువంటి మెకాలే ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఎడం వేలుతో తీసేసాం. ఎడం చేత్తో కదా అక్కడ, ఎడం వేలుతో తీసాం. That is the Indian power. అది మన గురువు గారు ప్రభాత్ రంజన్ సర్కార్ గారి గొప్పతనం. నెక్స్ట్ మూడవది, ఆయన సైన్స్ నే విప్లవాత్మక ఎంఐటీలా వస్తుందా మీకు సీటు? స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ వస్తుందా మీకు? ఇండియా నుంచి నలభై ఐదు లక్షలు యాభై లక్షలు దొబ్బేస్తాడు ట్రంప్ గాడు. మీకు ఎవరికైనా Stanford University, M I T, Columbia University, Duke University గేట్ల దగ్గరికి మన ఇండియన్స్ రాణిస్తారా? చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి అలాంటి వాళ్ళు తప్ప. కమాన్, ఉంటే చెప్పండి, లిస్ట్ తెస్తాను. అక్కడ ఇన్కార్పొరేట్ చేశాం మేము. మా గురువు గారు ఇచ్చినటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఇచ్చినటువంటి concept of microvita in science అనేటటువంటిది ఈ రోజున మిగతా ఫిజిస్టులు అందరూ కూడా గాడ్ పార్టికల్ పేరుతో వచ్చారు. ప్రపో that that was a proposal long time back. దాన్ని ఇప్పుడు అటువంటి యూనివర్సిటీస్లో, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ, ఇప్పుడు నేను చెప్పిన అన్ని యూనివర్సిటీస్లో, యూఎస్ఏ యూనివర్సిటీస్లో అన్నింటిలో కూడా ఇన్కార్పొరేట్ చేసాం సిలబస్ కింద. అది మన స్టేటస్. అందుకని ఫోన్ కూడా గురుగారు నాకు అయిపోయిందండి, గురుగారు నన్ను మేషరాశి అండి అంటే అలా చేయకూడదమ్మా, చేయకూడదు. ఓకే, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మీరు ఇలా చేస్తున్నారంటే కాలసర్పదోషం కాటు వేసేస్తుంది, కాటు కాటు. ఆ కాటు నుంచి బయటకు రండి. బయటకు రావడానికి మమ్మల్ని ఉపయోగించుకోండి. పన్నెండు రాశుల మీద ఏ రకంగా ఈ యొక్క ద్వాదశ జ్యోతిర్రాశుల కాలసర్పయోగాలు ఎలా ఉపయోగపడతాయో ఈ వీడియోలో చెప్పుకుందాం, విడివిడిగా చెప్పుకుందాం. సింహరాశి, ఈ సింహరాశి వారికి అందరికీ కూడా గురుడు బాలేదు, గురుడు బాలేదు, వన్ పాయింటే ఉంది, వన్ పాయింటే ఉందని మా చంద్రగుప్త మౌర్యలాగా చెప్తున్నారు. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, సింహరాశి వాళ్ళు ఎప్పుడు దాన ధర్మాలలో నెంబర్ వన్. కాబట్టి ఇంకా చేయండి దాన ధర్మాలు. మీరు తీర్థయాత్రలకు వెళ్ళడం ఈ నెలలో జరుగుతుంది. నెల ఏమిటా ఇది? కాలసర్పదోషం, కసకు కసకు మొత్తం లైఫ్ లాంగ్ జాతకం ఇది. కాబట్టి ఈ యొక్క రాహువు కుంభరాశిలో, కుజుడు మనకి కన్యారాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ కాలసర్పం మంచి బ్రహ్మాండంగా రసవత్తరంగా ఉందన్నమాట. కేతువు కూడా మనకి సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి దీనివల్ల సింహరాశి వాళ్ళకి ఉద్యోగ విషయాల్లో ఏం డోకా లేదు. ధనం మంచి బ్రహ్మాండంగా వస్తుంది, ఇన్కమ్స్ బ్రహ్మాండంగా వస్తాయి. అండ్ ఎప్పుడో వదిలేసినటువంటి అత్తగారులు, ఆడపడుచులు, బావలు, వీళ్ళు వాళ్ళు, మీరు అమెరికాలో ఉంటున్నారు కాబట్టి చక్కగా మీరు మిమ్మల్ని మిమ్మల్ని పిలుస్తారు, మీరు కూడా వెళ్తారు. వాళ్ళు పిలిచినా పిలవకపోయినా మీరు కూడా వెళ్తారు. వెళ్ళి మొత్తం అంతా కూడా మంచి బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసి వస్తారు. కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో తిరుగులేదు. స్థలాలు కొంటారు, ఇళ్ళు కొంటారు, మీరు కోరుకున్న సీట్లు మీ పిల్లలకు వచ్చేసినాయి. ఏం మామూలు అనుకుంటున్నారండి, ఫారెన్ యూనివర్సిటీస్లో సీట్లు వచ్చేసినాయి. కాబట్టి మీరు అదొక తపస్సులా చేశారు. ఆరోగ్య విషయాల్లో మీకు బ్రహ్మాండంగా ఉంది. ఏ ఆపరేషన్ జరుగుతుందమ్మా మీకు ఈ నెలలో. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరోగ్యపరంగా జాగ్రత్తగా చూడండి. మీకు వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ కూడా రెక్టల్కి, యానస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎలా అంటే ఇప్పుడు వెనీరియల్ డిజీజెస్ కొంతమందికి వస్తే, కొంతమందికి యూరిన్ తర్వాత ఈ యొక్క షిట్ ఈ రెండు కలిసిపోయేటటువంటి వాల్వ్ కలిసిపోతుంది. నవ్వితే మన నుంచి నవ్వితే కలిసిపోతుంది. అటువంటి అరుదైనటువంటి డిజీజెస్ మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి కొంతమందికి. అటువంటి వాళ్ళకి సర్జరీలు మీరు చేయించుకోవడం అనేటటువంటిది జరుగుతాయి. ఇక అవి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా మీరు దాటుకొని వెళ్ళిపోతారు. అండ్ డబ్బులు కూడా మీకు మీకు తెలియకుండా మీ భర్త కూడా వ్యాపారాలు చేయడము, వేరే వాళ్ళకి ఉదారంతో అప్పులు ఇవ్వడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ సింహరాశి వాళ్ళకి మరి సప్తమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం, కాలసర్ప ప్రభావం వల్ల మీరు ఎక్కడా కూడా రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. రావి చెట్టు చుట్టూ తిరగండి. అంతేగాని కాలసర్ప దోషాలు ఉన్నాయి కదని పొలోమని ఎక్కడికి వెళ్ళి చేసుకోవాల్సిన అవసరం లేదు. దత్తువే ఎగ్జాంపుల్ మీకు బ్రహ్మాండంగా స్థిరపడిపోయాడు. ఓం శరవణ భవ మంత్రాన్ని నమ్ముకోండి. సర్పాలు ఎక్కడుంటే అక్కడ నీళ్లు పోయండి. గొళ్ళకెళ్ళి కాదు నాయన, శుభ్రంగా దాన ధర్మాలు బాగా చేసుకోండి, ఈ విధంగా చేసుకోండి. అండ్ ముఖ్యంగా ఈ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ ఎవరి కోసం పెట్టబడి ఉందంటే నిజంగా అవసరాల్లో ఉన్నటువంటి వాళ్ళకి. మీరు ఎవరైతే మీకు బాగా చాలామందికి గులగాళ్ళు ఉన్నారు, గులకుల గులకుల గులకులు ఆడుతూ ఉంటుంది అనమాట వాళ్ళకి, అటువంటి వాళ్ళకి ఇది ప్లాట్ఫామ్ కాదమ్మా, ఇది వేరే వాళ్ళకి చేసుకొని సలహాలు గిలహాలు సంప్రదింపులు వాళ్ళకి చేయొచ్చు. This is a separate designed program. ఇది సమాజాన్ని ఉద్ధరించడం కోసం పెట్టిన క్లాసు. అండ్ నేను టీచర్గా నాకు తెలుసు ఎలా ట్యూనింగ్ చేయాలి అంతా కూడా, అర్థమైందా? అందువలన ఏమండి ఇలా చెప్పారేటండి అలా చెప్పారు ఈ సోదేయడానికి నాకు టైం లేదు మీకు. నేను ఆల్ ఇండియాకి మొత్తం అంతా కూడా ఎడ్యుకేషనల్ సిస్టమ్ని రిఫార్మ్ చేసుకుంటూ వెళ్ళేటటువంటి బాధ్యతలు, భక్తిని రిఫార్మ్ చేసుకుంటూ సమాజాన్ని రిఫార్మ్ చేసుకుంటూ వెళ్ళేటటువంటి మహామహులతో ఐఏఎస్ ఆఫీసర్స్ లాంటి వాళ్ళు ఉన్నారు, ఆల్ ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్స్ లాంటి వాళ్ళు ఉన్నారు సమాజ ఉద్ధరణ. అటువంటి వాళ్ళతో మాకు టైం సరిపోదు. కాబట్టి ఎవరైతే సీరియస్గా జాతకాలు నిజంగా ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు వాట్సాప్లో పెట్టండి డెఫినెట్గా. పెట్టిన తర్వాత కాల్ చేస్తే మాకు తిట్టి పడేస్తాం, ఎందుకంటే ఎక్కడ ఎప్పుడే ఉంటాం, మీరు చెప్పేది మాకు అర్థం కాదు. సో బాధపడాల్సిన అవసరం లేదు. తిడితే గురువు తిడితే ఆనందిస్తాం మేము, కానీ మీరు పెద్ద మీరంతా పెద్ద పెద్ద మహానుభావులు అనమాట. ఏంటంటే పౌరుషాలు, తినడానికి తిండి ఉండదు కానీ పౌరుషాలు, తినడానికి తల్లికి తిండి పెట్టరు కానీ సలహాలు ఇవ్వాలని చూస్తారు. అటువంటిది ఇవన్నీ మన దగ్గర కుదరవు. కాబట్టి జాగ్రత్తగా సింహరాశి వాళ్ళు నేను చెప్పిన పరిష్కారాలు చేసుకోండి. ఒబీడియంట్గా డిసిప్లిన్గా ఉంటే మంచి మంచి పరిష్కారాలు చెప్తాను. ఓకే, శుభమస్తు.